Suryapet జిల్లా రాజధాని నుండి రాజధాని కోసం పేరుతో ఆంధ్రప్రదేశ్ పరిరక్షణ సమితి అధ్యక్షుడు డాక్టర్ కొలికపూడి శ్రీనివాసరావు పాదయాత్ర చేపట్టారు. ఈ యాత్రలో భాగంగా 6వ రోజు పాదయాత్ర కోదాడకు చేరుకుంది. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అమరావతి రైతులు భూములు ఇచ్చింది రాజధాని కోసమని, రాజధానిని నిర్మిస్తూ స్థానిక పేదలకు నివాస గృహాల కోసం 5% భూమిని కేటాయించామని భూములు ఇచ్చినటువంటి రైతులు సిఆర్డీఓ ఒప్పందంలో పేర్కొన్నారని అన్నారు. అందుకు కావలసిన భూమిని మాస్టర్ ప్లాన్లో భాగంగా రెసిడెన్షియల్ జోన్లలో కేటాయించారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమరావతి రాజధాని విధ్వంసమే లక్ష్యంగా పారిశ్రామిక అభివృద్ధి కోసం మాస్టర్ ప్లాన్లు కేటాయించిన భూములలో R5 zone పేరుతో బయట వారికి ఇళ్ల స్థలాలు కేటాయించడం తీవ్ర అభ్యంతరకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఒకవైపు సుప్రీంకోర్టులో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కేసు విచారణలో ఉండగానే రాష్ట్ర ప్రభుత్వం రాజధాని భూములను కావాలనే దురుద్దేశంతో రాజధాని భూములను ఇండ్ల పట్టాలుగా పంపిణీ చేసిందని అన్నారు. ఇప్పుడు ఈ ఇళ్ల నిర్మాణం ప్రారంభించే చర్యలు మొదలుపెట్టిందని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. 2014లో ఆంధ్రప్రదేశ్ విభజన చట్టాన్ని చేసేటప్పుడు ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి 10 సంవత్సరాలు హైదరాబాద్ నగరం ఉమ్మడి రాజధానిగా ఉంటుంది అని మన పార్లమెంటు నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం 2014 ప్రకారం 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంటుంది. ఇప్పుడు 10వ సంవత్సరం ప్రారంభమైంది, 9 సంవత్సరాలు పూర్తయినాయి. 2014లో రాష్ట్ర విభజన చేసి ఆంధ్రప్రదేశ్ని ఏర్పాటు చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ద్వారా ఏర్పడ్డ ప్రభుత్వం ఒక కొత్త రాజధాని నిర్మిస్తుంది అని పార్లమెంటు భావించింది. దానికి తగిన విధంగా 2014లో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు లేదా తెలుగుదేశం పార్టీ, బీజేపీ ప్రభుత్వం అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఏకగ్రీవ తీర్మానం ద్వారా నిర్ణయించి అమరావతి నిర్మాణం ప్రారంభించడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు దాదాపు 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అమరావతి రాజధానిలో శాసనసభ నిర్మించారు, సచివాలయం నిర్మించారు, హైకోర్టు నిర్మించారు, అద్భుతమైన డీజీపీ కార్యాలయం నిర్మించారు, అనేక ప్రభుత్వ కార్యాలయాలు అమరావతి ప్రాంతంలో నిర్మించారు. అమరావతి మాస్టర్ ప్లాన్ ప్రకారం రైతులు ఇచ్చిన భూముల్లో రాజధాని నిర్మాణం జరుగుతూ ఉండగా 2019 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రాజధానిని నిర్వీర్యం చేసి 3 రాజధానుల పేరుతో దాదాపు 4 సంవత్సరాలుగా ఆయన టైం పాస్ చేసి ఈరోజు అందులో ఉమ్మడి రాజధానిగా 10 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. మరోపక్క ఆంధ్రప్రదేశ్లో రాజధాని అని చెప్పుకోవటానికి ఏమీ లేని పరిస్థితి. మరి హైకోర్టు తీర్పును కూడా ధిక్కరించి జగన్మోహన్ రెడ్డి గారు నేను విశాఖపట్నం వెళ్తాను, కర్నూలు హైకోర్టును కర్నూలుకు తరలిస్తాను అని రాజ్యాంగ విరుద్ధంగా మాట్లాడుతున్నారు. ఈ మొత్తం నేపథ్యంలో రాజధాని నుంచి రాజధాని కోసమని హైదరాబాద్ నుంచి అమరావతికి పాదయాత్ర ఈ నెల 17వ తేదీ ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు ఇది 6వ రోజు. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నుంచి కోదాడ వరకు ఇప్పటి వరకు నడవడం జరిగింది. ఈరోజు సాయంత్రానికి తెలంగాణ సరిహద్దు దాటి ఆంధ్రప్రదేశ్లో పాదయాత్ర ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు తెలంగాణ ప్రజలు అద్భుతంగా ఆదరించారు, అన్నం పెట్టారు, అమరావతికి మద్దతు ఇచ్చారు. మొత్తం అమరావతి రైతుల తరపున, అమరావతి ఉద్యమం తరపున తెలంగాణ ప్రజలకి, ముఖ్యంగా కోదాడ ప్రజలందరికీ పాదాభివందనం తెలియజేస్తున్నాము. తెలుగు ప్రజలు ఎక్కడున్నా కూడా తెలుగు వారంతా ఒకటే అన్న స్ఫూర్తిని ఈరోజు కోదాడ ప్రజలందరూ, ముఖ్యంగా కోదాడ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు నిరూపించారు. భవిష్యత్తులో కూడా తెలుగు వాళ్ళందరం ఒకటే, రాష్ట్రాలు వేరైనా అభివృద్ధిలో పోటీ పడదాం, అందరం కలిసి ఉందాం అనే స్ఫూర్తిని ఈరోజు కోదాడ ప్రజలు మాకు ఇచ్చారు. అదే స్ఫూర్తిని ఆంధ్రప్రదేశ్కి తీసుకెళ్తున్నాం. ఈ పాదయాత్ర ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ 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 మేము తెలియజేసే నిరసన ఏంటంటే, ఒకే రాష్ట్రం, ఒకే రాజధాని, అది అమరావతి. హైకోర్టు తీర్పును గౌరవించండి, అమరావతిని మాస్టర్ ప్లాన్ ప్రకారం నిర్మించండి. ఆ మాస్టర్ ప్లాన్ని విచ్ఛిన్నం చేసి R5 జోన్తో అమరావతిని మురికివాడగా మార్చే దుర్మార్గాన్ని ఆపండి, R5 zone రద్దు చేయండి అని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ పాదయాత్రకు సహకరిస్తున్న మీడియా మిత్రులకి, ప్రజలకి, రాజకీయ పార్టీ నాయకులకి, ప్రజా సంఘాలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్, జై తెలంగాణ.
జై అమరావతి.